నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
పని లేదు నాయన, అదేం పని.
ఓకే, తండ్రి వీళ్ళ కొడుకు, వాళ్ళ పాప బయటికి పిలుస్తుంది.
లోపల కూర్చుంటే
లోపల సీను లోపల కూర్చుంది, లోపల కూర్చుంది. కాకపోతే ఇవాళ వెళ్ళలేదు అతను.
సైడ్ అండి, సైడ్ అండి, ఫోటోస్.
సర్జరీ అయిపోయింది. సీను కొడుకు చనిపోయాడు, ఒక అతను అంటే స్పైన్ ప్రాబ్లం.
ఏం చదువుతున్నా?
నేను బీకామ్.
ఎన్ని అంతకుముందు ఏమైనా గొడవ జరిగిందా?
అంతకుముందు అంటూ వీళ్ళు వచ్చినప్పటి నుంచి ఇంటి దగ్గర కూడా ఒకసారి కొట్లాడారు సార్ వీళ్ళు. ఇది చేసింది. అంతకుముందు అంటే గొడవలు ఏం లేవు. ఈ భర్త దగ్గరే కొంచెం ఇష్యూ అయిందండి వీళ్ళకి. అతను ఇంకా నన్ను హెరాస్ చేయడం స్టార్ట్ చేశారు. నేను చెప్పాలి అనుకునే టైంలోనే నేను ఇలా నీ మీద చెప్తానని చెప్పి నా మీద చెప్పేశారు కూడా. ఆయన చెప్పారు. ఈయన ఏంటంటే తట్టుకోలేక నన్నే కొట్టారు. నన్ను తిట్టినా కూడా నువ్వు ఇలా కాదు అలా కాదు, నేను అని చెప్పి నన్ను మళ్ళీ తీసుకున్నారు. నేను స్టార్టింగ్లోనే వాళ్ళ ఆవిడకి చెప్పాను సార్, ఇలా జరుగుతుంది.
వాడు వాడు వాడు
వాళ్ళ వైఫ్ చెప్పాను సార్, కాల్ చేసి చెప్పాను సార్. చెప్తే నేనేం చేయలేనమ్మా, అతను నా మాట వినేవాడు కాదు. ఒకవేళ నేను చెప్పినా కూడా వాళ్ళ నాన్న మీద వస్తుంది, మా వాడిని అంటావా నువ్వు అనేలాగా మాట్లాడతాడు. ఇది నీ మీద నా మీద కూడా వస్తుంది, ఆ అమ్మాయి కూడా నాకు అప్పుడు జాగ్రత్త అని చెప్పింది. అంటే వీళ్ళు అలా మ్యానిపులేట్ చేసేస్తారు.
భార్య కూడా నీతో కందుకూరులో కొట్టుకున్నారా వీళ్ళు?
తర్వాత అట్లనే కొట్టుకోవడం అంటే అతను రెచ్చగొట్టే మాటలు మాట్లాడారు సార్. మాట్లాడి అతన్ని అక్కడికి పిలిపించుకోవడానికి ప్లాన్ వాళ్ళు. అక్కడికి ఈయన కూడా కొంచెం ఆవేశంలో వెళ్ళారు. వెళ్తే అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళ ఇంటి బయటే ఉన్నారు, ఇంట్లో కూడా వెళ్ళకుండా బయటే ఉన్నారు. అతను రా నేను వచ్చాను అని నా భర్త ఫోన్ చేస్తే నేను గంట వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిపోయారంట. ఇంట్లోకి వెళ్ళారంట. వెళ్ళిన తర్వాత అన్న నీకు ఇది కరెక్ట్ కాదు, నీ కాదు నేను ఎంత నమ్మకంగా పనిచేస్తున్నా నీకు తెలుసు, నువ్వు నా గురించి అమ్మాయికి బ్యాడ్గా చెప్తుంది అంటే నా హస్బెండ్ గురించి నాకే బ్యాడ్గా చెప్పడం, నా గురించి అతనికి నా హస్బెండ్కి బ్యాడ్గా చెప్పడం, అలా చేశారు. చేస్తే ఇలా ఎంతవరకు కరెక్ట్, నీ ఇంట్లో ఆడవాళ్ళు రాలేదు ఏ రోజు కూడా, నువ్వు ఇలా చేయడం తప్పు అన్నప్పుడు ఆ అమ్మాయి నా గురించి మాట్లాడొద్దు అన్నప్పుడు మా మరిది అన్నారంట, అక్క నువ్వు నీలాంటి ఆడపిల్ల మా ఊళ్ళో మా వదిన అంటే మాకు తెలుసు, కానీ మీ భర్త ఇలా తప్పుగా చెప్తున్నాడు, చూస్తే మీ భర్తదే తప్పు ఉంది, మేము మీ మామకు కూడా చెప్పాము అని చెప్పారు. అక్కడ వాళ్ళ నాయనమ్మ మీరేం దగ్గరకు వచ్చారు అని చెప్పి బూతులు మా చెప్పు తీసుకొని వచ్చాను.
ముందుకు వెళ్తాం. నేను ముందుకు అక్కడికి వెళ్ళాను.
వచ్చినప్పుడు నెట్టారంట మా వాళ్ళకి కూడా బాగా గాయాలయ్యి మొత్తం ఇక్కడ
అక్కడ కందుకూరులో
గోర్లతో గీకేశారు. మా మరిదికి ఇక్కడంతా గీకిపోయింది.
వాడెమ్మటి ఎవరున్నారు?
ఫస్ట్ వాళ్ళే కొట్టారని అన్నారు మా వాళ్ళు. మా మరిది
వాడెమ్మటి ఎవరున్నారు? ఒక్కడే ఉన్నాడా?
ఆహా అల్లం బిర్యానీ అతను ఉన్నాడు, ఇంకెవరో అతను నాకు తెలియదు, ఇంకెవరో ఉన్నారని అన్నాడు. మా వాళ్ళు కూడా రివర్స్ అయ్యారు సార్. చెప్పెత్తుకొని రావడం, ఇతను ఒక పక్క అటు నుంచి వస్తుంటే ఇతను ఇటు నుంచి అటాక్ చేయడంతో మా వాళ్ళు కూడా రెండు దెబ్బలు కొట్టేసి వచ్చేసారు. వచ్చేసిన తర్వాత అతను మా ఫోటో జాగి తర్వాత రోజు గుడ్లూరులో ట్రక్ మీద కేసు పెట్టాడు మా మీద. ట్రక్ నాది, వీళ్ళు ట్రక్ గురించి వచ్చి నన్ను కొట్టారు అని చెప్పి కేసు పెట్టాడు సార్. కానిస్టేబుల్ సార్ ఫోన్ చేసినప్పుడు, సార్ అది కాదు మ్యాటర్, నేను వచ్చి మాట్లాడతాను, వాళ్ళు వస్తారు సార్, నేను జరిగింది నాకు జరిగింది కూడా నేను చెప్పాలని చెప్పి నేను ఎస్ఐ సార్కి వెళ్ళి ఆ రోజు ఈవినింగ్ మొత్తం చెప్పాను సార్. అతని వల్ల నాకు ఇబ్బందిగా ఉండింది, వీళ్ళు వెళ్ళి అడిగితే నా మీద చెప్పారు, కొట్టారు సార్, కొట్టిన మాత్రం వాస్తవమే, కానీ ఫస్ట్ వాళ్ళే స్టార్ట్ చేశారు అని చెప్పి చెప్పాను సార్. ఎస్ఐ సార్ పిలిచి మందలించారు, ఇది కరెక్ట్ కాదు, మేము ఎంక్వైరీ చేసుకున్నంత వరకు ఆ అబ్బాయిది ట్రక్, నువ్వు కూడా ఇంకా డబ్బులు ఇవ్వాలి అతనికి, గొడవలు పడకండి బాయ్, అమ్మాయి జోలికి వెళ్ళొద్దని కూడా చెప్పారు సార్. సార్ అక్కడితో అయిపోయింది సార్ విషయం. మేము ఇంకే వదిలేద్దాం అతని దగ్గరికి.
తర్వాత ఏమైనా ఫోన్ చేసి బెదిరియడం అట్లా జరిగిందా?
నన్ను అంతకుముందు బెదిరించారు కానీ స్టేషన్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఇంకేం జరగలేదు.
తర్వాత ఇన్సిడెంట్ జరిగినప్పుడు
మేము కూడా ఇంకా అతనితో వద్దు, ఇంకా పక్కకి వెళ్ళిపోదాము, ఎవరి దగ్గరైనా మనం కూలీనాలు చేసుకుంటాం.
మీ హస్బెండ్ వాళ్ళు ఇద్దరు అన్నదమ్ముళ్ళు, ఇంకొక అబ్బాయి ఏం చేస్తుంటాడు?
అవును సార్. ఆ అబ్బాయి కూడా ఇలానే ట్రాక్టర్లకు వెళ్తుంటాడు.
మ్యారేజ్ అయిందా అబ్బాయికి?
లేదు సార్, ఇంకా ఆ అబ్బాయికి 22 ఇయర్స్ అంతే సార్. ఇలా మేము ఇంకా అవసరం లేదు అతనితోటి, మనం ఇప్పటికే 2-3 సార్లు చూస్తున్నాం అతని వ్యవహారం ఎట్లాంటిది ఏందనేది, వాడు మనల్నే కాదు ఎవరినైనా ఇంతేరా అనుకునేలాగా మాట్లాడుకుని వదిలేసుకున్నాం సార్. దసరా అక్టోబర్ 2వ తారీఖు సార్. దసరా రోజు మా వాళ్ళు తినేసి రెడీ అయ్యి ట్రాక్టర్ల పేపర్ కోసం నాతో అన్నాడు సార్. నా హస్బెండ్ అన్నాడు, తినేసి బయటికి వెళ్ళారు సార్. అలా ఇక్కడికి వచ్చారు, కూర్చున్నారు. అలాగా భార్గవ్ మూడో మరిది వాళ్ళు అప్పుడే పని నుంచి వచ్చారు. అన్న నేను వస్తాను, బండికి పూజ చేయించుకుందాము, సర్వీస్ చేయించేసి అని వాళ్ళతో పాటు బండి ఎక్కారు సార్. నా భర్త పవన్ కుమార్ రెండో మరిది, ఇంకా ముగ్గురు బండి ఎక్కారు.
మోటార్ సైకిల్.
10:40కి అట్లా ఇంటి దగ్గర
ఇప్పుడు మీ మధ్య లేడా బండి మీద?
వేరే వాళ్ళు అంటే అంటే సొంత మీ ఉన్నాడా?
ఇద్దరు మరుదులే. సొంత మరిది ఒకడు పవన్, తర్వాత మూడో మరిది అతను కూడా బాబాయ్ కొడుకు అనమాట.
ఓకే. అదే.
నా భర్తకి బాబాయ్ కొడుకు అనమాట. అతను కూడా మరిది. బైక్ మీద ఇక్కడి నుంచి 10:40కి అలా బయలుదేరారు సార్. 11:20కి అట్లా అత్తయ్య గారు ఫోన్ చేసి వాడికి ఫోన్ చేయి, వాడికి ఫోన్ చేయని ఏడుస్తుంది. ఏమైంది అత్తయ్య, ఇప్పుడే వెళ్ళాడు, కందుకూరు పేపర్స్ కోసం వెళ్ళాడు, లేదా నువ్వు ఫోన్ చేయని చెప్పి కట్ చేసేసారు. మేము ముగ్గురికి ఫోన్ చేస్తున్నాను, ఎవరు లిఫ్ట్ చేయట్లేదు. కాల్ రింగ్ అవుతుంది, ఎవరు లిఫ్ట్ చేయట్లేదు. తర్వాత అందరు వచ్చేసారు సార్. అంతా ఇక్కడి నుంచి అందరు వెళ్ళిపోయారు. పక్కన ఆడవాళ్ళందరూ నా దగ్గరకు వస్తున్నారు. వచ్చి నువ్వు ఎక్కడికి కూర్చో కూర్చో, ఏం కాలేదు, చిన్న యాక్సిడెంట్ అంట అని చెప్పి అన్నారు. అంతే తప్ప అతను గుద్దాడు, తొక్కిచ్చాడు, చంపేశాడు అన్న సంగతి నాకు అప్పటి వరకు తెలీదు. మధ్యాహ్నం 2 గంటలకు తెలిసింది సార్ నాకు, యాక్సిడెంట్ వాడు చేశాడు, ఇలా తొక్కిచ్చాడంట, వీడు చనిపోయాడంట అనేది వీళ్ళు వీళ్ళు మాట్లాడుకుంటే నేను విన్నాను తప్ప నాకు ఎవరు చెప్పినది లేదు. ఏడుస్తున్నాను సార్, నేను చూడాలి, నేను వెళ్ళాలి అనేసరికి వచ్చి నన్ను తీసుకెళ్ళారు సార్ వేరే మామయ్య ఒకరు. అక్కడికి వెళ్ళిన తర్వాత సిఐ సార్కి మొత్తం స్టేట్మెంట్ ఏమైందమ్మా, ఏంటి గొడవలు అసలు అంటే చెప్పాను సార్, మొత్తం చెప్పాను. స్టేట్మెంట్ అయిపోయిన తర్వాత 5కి చూపించారు సార్ నాకు బాడీని. 5కి చూపించారు, మొత్తం ఇక్కడ అంత దెబ్బలే, ఇక్కడంతా బ్లడ్ మొత్తం.
అక్కడ ఎవరు ఉన్నారా ఇది జరిగినప్పుడు? ఆ పక్క
అక్కడ పక్కన పొలాల్లో పని చేసుకున్న వాళ్ళు ఉన్నారు, చూసారు, వీడియోస్ కూడా తీసున్నారు.
చూసారన్నా వాళ్ళు?
సార్ 5కి అలా చూపించారు, మొత్తం దెబ్బలు తగిలినాయి సార్ వీళ్ళకి. ఇప్పుడు పవన్ అనే అతనికి ఇక్కడ నడుము నుంచి కిందకి ఏం పని చేయట్లేదు, స్పర్శ అనేది లేదు. ఇప్పుడు అతను ఉన్నా కూడా సర్జరీ జరిగింది సార్.
సర్జరీ జరిగిందా? అబ్బాయికి పెళ్ళి అయిందా? అబ్బాయికి కూడా పెళ్ళి అయిందా?
లేదు లేదు, ముగ్గురు మరుదులకి ముగ్గురికి పెళ్ళిళ్ళు కాలేదు.
ఇంకా పెళ్ళి కాలేదు.
ఒక్క అతను ఇప్పుడు నరసింహ అనే అతను బాగున్నాడు, అంటే ఏం ఈ ఇష్యూలో లేడు ఆ రోజు. భార్గవ్కి ఇక్కడంతా
వచ్చి
ఇది ప్లాన్డ్ సార్. ఇదైతే నాకు అంతకు ముందు కూడా నాకు హెరాస్మెంట్లో నువ్వు చెప్తే నేను వాడిని చంపేస్తా, నేను తాగుతా, గంజాయి తాగుతా.
అర్థం. నువ్వు పోలీసు వాళ్ళకి చెప్పాల్సింది కదా అట్లా జరుగుతున్నప్పుడు.
ఎలా చెప్పండి సార్, నేను ఇప్పుడు మాది ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ సార్, నాకు సపోర్టివ్ అంటూ ఎవరు లేరు.
పర్లేదు అవన్నీ
నేనేం చెప్పుకున్నా భర్తకే చెప్పుకోవాలి, మరుదులకి చెప్పుకోవాలి.
చెప్పాల్సింది కదా. ఇట్లా నాకు భయపడుతున్నాను
ఈయన ఏంటంటే ఫస్ట్ ఈయన నలుగురు నాకు కొంచెం పేరుంది ఇలా అనుకుంటే నాకు విలువ పోద్ది అలాగే ఈయనదొక వే ఆఫ్ వర్షన్లో నువ్వు వద్దు వద్దు చెప్పొద్దు, నాకు చెప్పావు కదా చాలు అని అలాగా ఈయన చేసాడు. నేనేం చెప్పట్లేదనే చనువు చూసుకొని వాడు ఇదంతా వాళ్ళ భార్యకి చెప్పానని చెప్పి మా అత్తకు మా ఆయనకు ఫోన్ చేసి నువ్వు లేని టైంలో నేను ఇంట్లోకి వెళ్ళాను చెప్పి అలాంటివి నాకు కొంచెం మెంటల్ ప్రెషర్ ఎక్కువైపోయాయి సార్.
పిల్లలు.
నేను అసలు ఈయన కూడా ఏమి చెప్పినా కూడా ఈయన రిసీవ్ చేసుకోలేకపోతున్నాడు. అది విని కూడా నేను నా వల్ల అవ్వట్లేదు అంటున్నాను.
ఇద్దరు పాపలు నీకు?
ఇద్దరు పాపలు సార్. ఫస్ట్ పెద్ద పాపకి 4వ సంవత్సరం, ఈ పాపకు మొన్న నెలలోనే సార్ 12వ నెల వెళ్ళి సంవత్సరం.
బర్త్డే
బర్త్డే కూడా మేము చేసుకోలేదు సార్ ఈ ఇష్యూల్లోనే. ఈ పాపకంటూ తండ్రి ప్రేమ అంటే ఏది తెలియదు అసలు.
మీరంటే తెలియదు.
ఆ పాపకి 3 డేస్ నాన్న ఇక్కడ దెబ్బ తగిలి హాస్పిటల్లో పనుకున్నాడు. మా నువ్వు ఏడవకు చెప్పి చెప్పి ఏడ్చి ఏడ్చి ఆ అమ్మాయికి ఫీవర్ 3 రోజులకే నాన్న కనిపించకపోతే ఆ అమ్మాయి అట్లా ఫీవర్. ఇప్పుడు నా దగ్గర ఉండలేకపోతుంది. నేను ఏడుస్తూ ఉంటే అమ్మ ఏడుస్తుంది, నేను పోను అని చెప్పేసి.
వాళ్ళ నాన్న వ్యవసాయం చేస్తారు మీరు?
పత్తి.
తెల్లబాడు కలిగిరి దగ్గర.
తెల్లవాడంటే దేనికి పోయా చెప్పమంటారు సార్? ఒక్క 5 నిమిషాలు నన్ను మాట్లాడనివ్వండి. మేము ఫస్ట్ నుంచి కూడా వీళ్ళు పుట్టిన కాడి నుంచి టీడీపీలో ఉన్నారు.
తెలుసు ఈ ఊర్లో ఐడియా ఉంది, ఐడియా ఉంది.
నేను మాట్లాడబాకు. ఆ అబ్బాయి చనిపోయి అక్కడ ఉన్నాడు. మేమేమో మీ కార్యం దగ్గరికి వచ్చాం. మేము ఆడవాళ్ళం మగవాళ్ళం వచ్చాం. 12 గంటలకు వచ్చాం. 3 గంటల దాకా పెళ్ళికి పోయి ఎద్దుగా వస్తున్నాడు, అద్దుగా వస్తున్నాడు, ఇద్దుగా వస్తున్నాడు.
ఎప్పుడు
ఆ రోజు
చనిపోయిన రోజు సార్, గురువారం చచ్చిపోయాడు, శుక్రవారం పోస్ట్ మార్టం.
శనివారం పోస్ట్ మార్టం మీరు మేము వచ్చేళ్ళకే
ఒంగోలు నుంచి ఆ అబ్బాయిని హాస్పిటల్లో పెట్టుకొని మేము పెళ్ళికి పోయాం సార్.
నేను లేననుకుంటాను, ఉన్నానా?
వచ్చే ఏదో మీటింగ్ అని
పెళ్ళికి పోయి ఉన్నాడు అన్నారు. ఉన్నాం 3 గంటల దాకా ఉన్నాం. 3 గంటల దాకా ఉంటే ఇదిగో వస్తున్నాడు అదిగో అన్నం లేకుండా 3 రోజుల నుంచి అన్నం లేదు. కూకున్నాం. అయినా కూకొని 3 గంటల దాకా ఉన్నాం. ఇంకా రాకపోయేసరికి మేమిద్దరం సంతకాలు పెట్టాలన్నారు. మేమిద్దరం అక్కడికి వెళ్ళాం. ఆ రోజు నుంచి ఈ రోజుకి ఈ నాయకులంతా ఈ రోజు వస్తున్నారు. మేము ఇక్కడ ఉండబట్టే ఏంది హాస్పిటల్కి
ఉన్నారు, వచ్చాడు కదా హాస్పిటల్కి, రాలేదా?
శ్రీను హాస్పిటల్ కాదు శ్రీను, నీకు ఏ రోజు ఆ రోజు చెప్పాను ఎమ్మెల్యే గారు పిలిచేటప్పుడు.
ఒక్కరోజు వచ్చాడు ఆ అబ్బాయి.
ఇప్పుడు కాదు, మొన్న నుండి శ్రీనుకు రోజు.
వీళ్ళంతా ఎటు పోయారు? ఇవాళ వచ్చిన వాళ్ళంతా
సార్
సరే, ఇంకొక విషయం,
మేము దీంట్లో
నేను ఇంకోటి సార్,
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం.
ఉండబట్టా.
అబ్బాయిలే, నువ్వు లేదు, ఒక నిమిషం. నువ్వేమన్నావు అంటే వీళ్ళ జనసేన సభ్యత్వం తీసుకోమంటే నేను కాదు టీడీపీ అని.
తెలుగుదేశం పార్టీ
అవునా కాదా?
మేము ఫస్ట్ నుంచి కూడా అదే, మేము
తెలుగుదేశం పార్టీలో ఉన్నానని
అవునా కాదా?
ఫస్ట్ అడగమని
చెప్పాను.
అంటే మనం ఏదన్నా కానీ సమాజంలో ఇబ్బంది జరిగినప్పుడు పార్టీల కన్నా కూడా ముందు
మీరు బలిజోళ్ళు కదా, జనసేన సభ్యత్వం తీసుకోమన్నారు. మేము తీసుకోలేదు సార్.
పార్టీలో
కనీసం
మానవత్వం ముఖ్యం ఫస్ట్.
ఉండబట్టి ఇవాళ మా బిడ్డలు పక్కన
మేము ఓటుకి డబ్బులు తీసుకోకుండా
అది మానవత్వం ముఖ్యం.
పెట్టుకున్నారా?
అది అంటే ఇలాంటి దుర్మార్గమైన
ఊర్లో మేము ఒక్కలమే సార్ తీసుకోకుండా
మాకు మీరు ఏం
పని ఇంకెప్పుడు చేయకూడదు.
ఓటేసాం అంతే.
న్యాయం చేయకపోయినా మంది ఆ అబ్బాయి బయటకు వస్తే మటుకు మేము మటుకు ఏదో ఒకటి చేసుకొని వస్తాం.
నాకు ఫస్ట్ టైం ఈ ఓటు.
అది నాకు కావాల్సింది.
సార్ ఇంకోటి సార్, ఇది అమ్మాయి శివరాం టైంలో డమ్మీ గేమని వేసినాక వాళ్ళ ఇంట్లో గొడవలు పెట్టుకొని వాళ్ళు అసలు వాళ్ళు ఇతరాలు చేసుకుంటే ఆ అమ్మాయిని నెంబర్గా నిలబెట్టి స్టేజ్ అప్పుడు తిరుపాలు సర్పంచ్గా నిలబడినాడు.
ఎన్ని డబ్బులు కాజేసుకున్నాం వీళ్ళకి అందరికీ తెలుసు.
నేను కూలీ చేసి ఆ అమ్మాయిని గెలుచుకున్నాను.
మేము
మీ వాళ్ళకి లక్ష్మీనారాయణకి వాళ్ళకి తెలుసు నా సంగతి.
ఈరోజు ఊరు దాటిపోయామంటే దానికోసమే మేము పోయింది కూడా. అప్పులు అయ్యి
కలవలేదు.
నాకు మొన్నే సార్ రీసెంట్గా ఈసారి నాకు ఓటు వచ్చింది. నా హస్బెండ్ అయితే అక్కడ ఈ బొమ్మ ఉంటుంది సార్, వాళ్ళకే వాళ్ళకే నన్ను ఒత్తిడి చేసి మరీ వేయించాడు సార్.
లేదమ్మా, ఆ పాపం వాడికి కూడా తగులుతుంది, చిన్నపిల్లలు ఇవన్నీ చేయకూడదని
పాపం తగిలినా తగలపోయినా సార్ ఆ అబ్బాయి మటుకు బయటకు రావటానికి లేదు.
పాపం తగులుతా అని నేను అడిగితే సార్, ఉసురు తగలదా అని అడిగితే తగిలితే మీకు తగులుతాయి, నాకెందుకు తగులుతాయి అన్నాడు సార్ అతను.
మా అబ్బాయికి ఏ గీత అయిందో అదే గీత అయ్యేటట్టు చేస్తామంటేనే చెయ్యండి.
డిగ్రీ పాస్ అవ్వలేదా నువ్వు? ఇంటర్మీడియట్ అయిపోయింది, థర్డ్ ఇయర్
2 years అయిపోయింది. లాస్ట్ థర్డ్ ఇయర్ నేను రాయలేకపోయాను, పెళ్ళయింది.
వన్ సైడ్గా వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పి నేను క్లియర్గా ఆ రోజే పోలీసు వాళ్ళకి చెప్పాను.
మేము పార్టీ పరంగా ఏం చూడట్లేదు సార్.
ఐజీ గారు వచ్చారు ఈ కేసు విషయంలో. ఐజీ గారు పర్సనల్గా తీసుకొని నీకు 100% న్యాయం చేస్తానని చెప్పి చేశాడు. ఆల్రెడీ వాళ్ళకి ప్రైవేట్ ప్రాపర్టీస్ ఉంటే అవి కూడా సీజ్ చేయించారు. ఇది మామూలుగా చేయరు, కంపల్సరీగా వీడికి పనిష్మెంట్ చేయాలని చెప్పి ఐజీ గారు కూడా పర్సనల్గా తీసుకొని ప్రైవేట్ ప్రాపర్టీస్ కూడా సీజ్ చేశారు. తప్పకుండా నీకు కలెక్టర్ గారికి నేను చెప్పే, అమ్మాయి ఏం చదువుకుంటుందో చదువుకుంది, కంపల్సరీగా అవుట్ సోర్సింగ్ పోస్టు కన్ఫర్మ్ చేసి చెప్పిరా, నేను న్యాయం చేస్తానని కలెక్టర్ గారు ఈరోజు ఉదయం మొన్నే మాట్లాడారు. ఈరోజు కూడా మొత్తం చూస్తే మన రెవెన్యూ డివిజన్లో ఎక్కడ ఒకటి ఇక్కడ ఉద్యోగం అమ్మాయికి ఇప్పిద్దామని చెప్పాడు. నేను కూడా వాళ్ళకి కంపల్సరీగా హెల్ప్ చేస్తాను.
సార్ అతను ఇప్పుడు ఉద్యోగం సార్ అది.
90% ఛాన్స్ లేదు, మా ట్రై మేము చేస్తామన్నారు. అంటే స్పర్శ ఉంటే తప్పితే. అంటే నేను ఇంకో విషయం ఏంటంటే సేమ్ అంతే సార్.
ఆఫ్టర్ సర్జరీ ఎట్లున్నాడు?
అంటే నేను ఆల్రెడీ ఇంతకుముందు యాక్సిడెంట్ జరిగిన వాళ్ళు వేరే వాళ్ళు ఫాదర్ ఉంటే వాళ్ళని కూడా తీసుకెళ్ళి అలా మా.
చూసారుగా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.